హాయ్ అండి అందరికీ. ఎప్పట్లాగా నేను వాకింగ్ ట్రాక్కి వెళ్ళాను. వాకింగ్ ట్రాక్కి వెళ్తూ వెళ్తూ కొన్ని బౌల్స్, కొన్ని గ్రెయిన్స్, కొన్ని బిస్కెట్స్ అవి తీసుకెళ్ళానండి. ఎందుకంటే ఆడ కుక్కలు ఉన్నాయి, కొన్ని పక్షులు ఉన్నాయి, అలాగే ఉడతలు కూడా ఉన్నాయండి. ఆల్రెడీ పక్షి వన సంరక్షకులు అంటారే, వాళ్ళు కొంచెం ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారండి. నేను కూడా నా వంతుగా కొన్ని జొన్నలు లాంటివి తీసుకెళ్ళానండి. ఇక్కడ వాటర్ పెట్టానండి. అట్ట పెట్టి ఇటు తిరిగానో లేదో ఎక్కడి నుంచో కుక్క వచ్చిందండి. పాపం వచ్చి ఎంత దాహంతో ఉందో తాగుతూ ఉంది. నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈరోజు నా శ్రమ వృధా పోలేదు. ఆ కుక్క తాగినంతసేపు నాకు చాలా ఆనందం వేసిందండి. దయచేసి ఎండాకాలంలో మీరు కూడా ఎవరైనా ఫుడ్ కావాలంటే ప్రొవైడ్ చేయండి. ఫుడ్ మాత్రం వృధా చేయొద్దు. ఇలాంటి మూగజీవాలు కనిపిస్తే పెట్టండి. దయచేసి ఎవ్వరు ఎండలో వెళ్ళి వడదెబ్బ బారిన మాత్రం పడబాకండి, సరేనా? మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. Thank you for watching our channel.